అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మా అన్నయ్య గారైన శ్రీ నందుల గోపాలకృష్ణమూర్తి గారు విశాలాక్షి దంపతులు శివుడికి అభిషేకం చేసుకున్నారండి. బ్రహ్మశ్రీ రమేష్ శర్మ గారు కంగు కంగుమంటూ ఆయన కంఠధ్వనితో మారు మోగించారండి. చాలా బాగా చేశారు. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఎంత ఆత్మానందం పొందుతారో మాటల్లో నేను చెప్పలేను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.
ప్రథమో దైవ్యో
असौ यस्ताम्रो अरुणौदबभ्रुः सुमङ्गलः
ये ते मागो रुद्राभितो दिक्षुश्रुता सहस्रशो वैशाखो हेण ईमहे असौ यामसर्पतिनीलग्रीवो विलोहितः उदैनं गोपादृशन्नदृशन्नदहार्यः उदैनं विश्वा भूतानि सदुष्टो मृडयादिनः।
శివలింగం, స్ఫటికలింగం అండి. తర్వాత మేరు కూడానండి.
नमोऽस्तु नीलग्रीवाय सहस्राक्षाय मीढुषे अथो ये
ఆ మూడిటికి అభిషేకం చేశారు.
బ్రాహ్మణుల సమయం ఉందా అని అడుగుతున్నా. తొమ్మిదింటి వరకు చెప్పారు మరి మనకి.
హస్తేభ్యో నమః. ప్రముంచ ధన్వనస్మోభయోరార్తియోర్జాం
సన్నటి ధార మీ చేతులు పెద్దవి కాస్త చూసుకోండి.
అవదత్తరస్వనో సహస్రాక్షిషతే శుభే నిషేవిహిర్యానాన్ముఖా శివో నః సుమనా భవ విద్యంతరక్తవర్ధినో విషర్యో బాణవాగం ఉదా అనేషన్నశ్చేషవాభురస్య నిషంగతిః యాతే హేతుర్మేధస్నాస్తే భగవతే ధనుః యాస్మాన్ విశ్వదస్మయక్ష్మయా పరిభుజ. నమస్తే అస్మాయుధాయానామతాయ విష్ణవే ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే
పరిదేహన్మనో హేతురస్మాన్ వృణక్తు విశ్వతః.
అథో యశస్తవారే అస్మన్విధేహితో నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ
నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాం చ పతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః తస్మిన్ జనాయత్విషీపతే పశీనాం పతయే నమో నమో బభ్రుజాయ దివ్యాయ
నమో నమో బభ్రుజాయ దివ్యాయ నేత్రాణాం పతయే నమో నమో హరికేశాయోపవీతినే కృష్ణానాం నమో నమో భవస్య నేత్రే జగదాం నమో రుద్రాయ తథావినే క్షేత్రాణాం నమో నమః సూదాయ అంత్యాయ వనానాం నమో రోహితాయ
పతయే నమో నమో భవస్య హేత్యై జగదాం పతయే నమో నమో రుద్రాయ తథావినే క్షేత్రాణాం పతయే నమో పతయే నమో నమో
పదయే వృక్షాణాం పదయే నమో నమో మంత్రిణే వారిజాయ కక్షాణాం భువంతయే వారివస్కృతాయ ఔషధీనాం పదయే నమో నమ ఉచ్చైర్ఘోషాయ క్రందయతే పథీనాం పదయే నమో నమః కృత్సమీతాయ ధావతే సత్వనాం పదయే నమః.
మంత్రిణే వారిజాయక్షాణాం పదయే నమో నమో భవంతయే వారివస్కృతాయ పదయే నమో నమ ఉచ్చైర్ఘోషాయ క్రందయతే పక్షీణాం పదయే నమో నమః కృత్సమీతాయ ధావతే నమః సహమానాయ వ్యాధినాం వ్యాధినీనాం పదయే నమో నమః కకుభాయ
నివ్యాధినాం వ్యాధినీనాం పదయే నమో నమః కకుభాయ నిషంగినే స్తేనానాం పదయే నమో నమో నిషంగిన నిషుదినదే తస్కరాణాం పదయే నమో నమో పంచతే వాయూనాం పదయే నమో నమో నిషేరణే పరిచరాయారణ్యానాం పదయే నమో నమః శృగామిభ్యో నిగాగో సద్భ్యో పుష్పదాం పదయే నమో నమః శివభ్యో రక్తం జనభ్యః పదయే నమో నమః కేశినే గిరిజరాయ కులుంచానాం పదయే నమో నమః ఇషుమభ్యో ధన్వాదిభ్యశ్చ వో నమో నమః ఆతన్వానేభ్యః ప్రతిదధానేభ్యశ్చ వో నమో నమః ఆయచ్చభ్యో విశ్రయభ్యశ్చ వో నమో నమోస్యభ్యో విద్యభ్యశ్చ వో నమో నమః ఆసీనేభ్యః శయానేభ్యశ్చ వో నమో నమః సమభ్యో భ్యశ్చ వో నమో నమస్తిష్టభ్యో దామభ్యశ్చ వో నమో నమః సభాభ్యః సభాపతిభ్యశ్చ వో నమో నమో అశ్వేభ్యో వో నమః.
నిషుదినదే తస్కరాణాం పదయే నమో నమో వంచతే పరంజతే పరిచరాయారణ్యానాం పదయే నమో నమః శృగామిభ్యో నిగాగో సద్యోపుష్పదాం పదయే నమో నమో ప్రవృందానాం పదయే నమో నమో కేచనే గిరిజరాయ కలుంజానాం పదయే నమో నమః ధన్వాదిభ్యశ్చ వో నమో నమః ప్రతిదానేభ్యశ్చ ఆయుష్భ్యో భ్యశ్చ వో నమో నమో మహద్భ్యः క్షుల్లకేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమః.
నమః వ్యాధినేభ్యో విద్యంతేభ్యశ్చ వో నమో నమో గణాభ్యశ్చ వో నమో నమో
గృత్సేభ్యో గృత్సపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ
భ్యశ్చ వో నమో నమో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహద్భ్యः
విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహద్భ్యः క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో రథేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో వో నమో నమః సేనాభ్యః సేనానిభ్యశ్చ వో నమో నమః క్షత్రుభ్యः సంగ్రహీతృభ్యశ్చ వో నమో నమః సక్షభ్యో
రథేభ్యో నమో రథేభ్యో రథపతిభ్యశ్చ వో నమో సేనానిభ్యశ్చ వో నమో నమః క్షత్రుభ్యः సంగ్రహీతృభ్యశ్చ సక్షభ్యో రథకారేభ్యశ్చ వో నమో నమః
కులాలేభ్యः కర్మారేభ్యశ్చ వో నమో నమః పుంజిష్ణేభ్యో నిషాదేభ్యశ్చ వో నమో నమః ఇషుభ్యో వో నమో నమో మృగయేభ్యः స్వనేభ్యశ్చ వో నమో నమః శ్వభ్యశ్వపతిభ్యశ్చ వో నమః.
భ్యో నిషాదేభ్యశ్చ వో నమో నమః ఇషుభ్యో జన్మభ్యశ్చ వో నమో నమో మృగయేభ్యः భ్యశ్చ వో నమః. నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శిఖంఠాయ చ నమః కపర్దినే చ
నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ
వైష్ణోదేవి
వ్యుక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ
వ్యుక్తకేశాయ చ నమః సహస్రాయ చ నమో
రండి.
నమో గిరిశాయ చ శృంగాయ చ
గిరిశాయ చ నిష్ఠాయ చ నమో మేధష్టమాయ కేశపదే చ నమో
హిమాలయాల నుంచి వచ్చినట్టే.
హ్రస్వాయ చ వామనాయ చ నమో
నమో బృహతే చ వర్షీయసే చ నమో వృద్ధాయ చ సమృద్ధనే చ నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమః ఆశవే చాజిరాయ చ నమః శీఘ్రియాయ చ శీభ్యాయ చ నమో ఊర్మ్యాయ చ వస్వన్యాయ చ నమః స్రోతస్యాయ చ ద్వీప్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమః పూర్వజాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చ గల్భాయ చ నమో జగన్యాయ చ బుద్ధ్యాయ చ నమః సోభ్యాయ చ పృథివ్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమో పృథివ్యాయ చ ఖల్యాయ చ నమః శ్లోక్యాయ చ
అగ్ర్యాయ ప్రథమాయ నమః. నమో జఘన్యాయ చ ఉగ్ర్యాయ చ నమః సోమ్యాయ చ ఓం నమః శివాయ. నమ పర్వణ్యాయ చ ఖల్యాయ చ నమః
శ్లోక్యాయ నమో మన్యాయ చ కక్ష్యాయ నమః శవాయ చ ప్రతిశ్రవాయ
వసాన్యాయ చ నమో రమ్యాయ చ కక్ష్యాయ చ నమః శ్రవాయ చ విశ్రవాయ చ ఆశుషేణాయ చ శరధాయ చ నమః శూరాయ చ అభిందతే చ నమో వర్మిణే చ మనోధినే చ
నమ ఆశుసేనాయ చ శూరాయ చ
నమో ధర్మిణే చ కపర్దినే చ
నమః శ్రుతాయ చ శ్రుతసేనాయ చ నమో దుందుభ్యాయ చ అరణ్యాయ చ నమో దృష్టవే చ ప్రమృషాయ చ నమో దూతాయ చ ప్రహితాయ చ నమో నిషంగినే శ్రీమతే చ నమః తీక్ష్ణేతవే చ ఇదినే చ నమః స్వాయుధాయ సుధన్వనే చ నమః సురత్యాయ చ మత్యాయ చ నమః కూప్యాయ చ లప్యాయ చ నమో వర్ష్యాయ చ వర్ష్యాయ చ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ నమః ఈర్ష్యాయ చ వత్యాయ చ నమో వాప్యాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తువాయ చ.
నమో దుందుభ్యాయ చ అరణ్యాయ చ నమో దుష్టవే చ ప్రవృషాయ చ నమో దూతాయ చ ప్రేతాయ చ నమో నిధన్యే. కేతవే చేతిలో అందరి చేతులు ఆగవు. ఒక్క నిమిషం ఆనంద్, నువ్వు డమరుకం తీసుకో, లేదా వంశీ గారు మీరు వాయిస్తారా డమరుకం?
హరోం హర హర హర.
హర హర అనుకున్నా. ఓం నమ హర హర చెప్పండి.
హరోం హర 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 హర.
కాలహర కష్టహర దుఃఖహర కాలహర కష్టహర దుఃఖహర దారిద్ర్యహర సర్వపాప హరోం హర హర హర.
కాలహర కష్టహర దుఃఖహర కాలహర కష్టహర దుఃఖహర దారిద్ర్యహర సర్వపాప హరోం.
ఓం నమః సోమాయ రుద్రాయ నమః సాంబ్రాయ చ వరుణాయ చ నమః శంగాయ చ
నమస్తే ప్రభాత్యాయ
నమః ప్రభాత్యాయ చ నమః హిరణ్యాయ చ ప్రపత్యాయ చ నమః కింశరాయ చ క్షయాయ చ
నమ హిరణ్యాయ ప్రపద్యాయ నమః
క్షయాయ నమః కవర్దినే చ నమస్తే నమో మౌష్యాయ చ గృహ్యాయ నమస్తల్ప్యాయ చ
నమః కవర్దినే చ నమః నమో గేహ్యాయ చ నమః కాట్యాయ చ పరేషాయ చ
ప్రళయాయ జపం జపం వాళ్ళకి
నమః పాగం సత్యాయ చ పుష్యాయ చ నమః శుష్యాయ చ హర్యాయ చ నమో లోప్యాయ చ లప్యాయ చ నమో ఊర్వ్యాయ చ సూర్యాయ చ నమః పర్ణ్యాయ చ పర్ణసత్యాయ చ
పరిణో
పరణో
నమస్తే అస్తు భగవాన్ యాస్తే సహస్రమహేతయోన్యవస్మిన్
సహస్రాణి సహస్రబాహవోస్తవ హేతయः
నమో
నీలగ్రీవాయ
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృత.
రుద్రో విశ్వా భువనాన్వేష
తస్మై రుద్రాయ నమః అస్తు.
ఓం నమః శివాయ. మళ్ళీ త్ర్యంబకం. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం
యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
శంభో శంకర. చెప్పండి నాన్న, పాహిమాం.
పాహి మాం.
పిల్లలు మీరు కూడా శ్రీరామ్ చెప్పాలి. పాహిమాం రక్షమాం.
పువ్వులు చేతిలో తీసుకోండి. స్వామివారి దగ్గర పెట్టుకోండి.
ఈశ్వరుని చక్కగా దండం పెట్టుకోండి.
పువ్వులు పెట్టుకోండి.
నాగవల్లి దళం తీసుకొని ఆ భస్మాన్ని కూడా పిల్లలకు పంపిద్దాం అంకుల్. మేము దీన్ని ఇలా తీసి పెట్టేస్తున్నాం చక్కగా. ఇది కూడా ఇందులో వేసి బోర్ నుంచి భువనేశ్వరి శాంతి దేవతా అనుగ్రహేణ భువనేశ్వరి ప్రసాదేన మనోరథా పరిపూర్ణాని భవంతు.
పరిపూర్ణాని భవంతు.
తథాస్తు.
ఓం గర్భాత్సమే వత్సాత్సమే త్రయవిష్టమే త్రయవీజమే దిత్యవాచమే దిత్యోహీజమే పంచావిష్టమే పంచావీజమే త్రివత్సాచమే తుర్యవాచమే తుర్యోహీజమే పష్టవాచమే పష్టౌహీజమే పుషాచమే పుషాచమే వృషభశ్చమే మేధశ్చ మే
వత్సాత్సమే త్రివత్సశ్చ మే త్రివత్సాచ మే ధ్రువశ్చ మే మేధశ్చ మే నగ్నాశ్చ మే భో.
ఆయుర్యజ్ఞేన కల్పతాం ప్రాణో యజ్ఞేన కల్పతాం పానో యజ్ఞేన కల్పతాం వ్యానో యజ్ఞేన కల్పతాం కళ్ళు
చక్షుర్యజ్ఞేన కల్పతాం శ్రోత్రం యజ్ఞేన కల్పతాం మనో యజ్ఞేన కల్పతాం
వాగ్యజ్ఞేన కల్పతామాత్మా యజ్ఞేన కల్పతాం యజ్ఞేన కల్పతాం.
యజ్ఞో యజ్ఞేన కల్పతాం.
మీరు ఒక్కసారి లే మీరు ఒక్కసారి లేచి నిలబడి సంతత ధార్మను మీరు పోయండి వంశీ గారు. దీంట్లో వస్తుందన్నమాట. పార్వతీ పరమేశ్వర ఒక్కసారి సంతత ధారగా జల్లెడ పట్టుకుంటాం.
స్వామివారి దగ్గర నుంచి కాదు.
ఏకాదశ మే పంచదశ మే సప్తదశ మే నవదశ ఏకాదశ మే
ఏకాదశమే తిస్రశ్చ మే పంచ మే సప్తచ మే నవచ మ ఏకాదశ మే త్రయోదశ మే పంచదశ మే
సప్తదశ మే నవదశ మే ఏకవింశతిశ్చ మే త్రయోవింశతిశ్చ మే పంచవింశతిశ్చ మే సప్తవింశతిశ్చ
మధ్యలోనే ఉంచండి. చతుశ్చ మే నవ విగోచతిశ్చ మే ఏకత్రిగోచశ్చ మే త్రయస్త్రిగోచశ్చ మే చతుస్రశ్చ మే ద్వాదశ మే షోడశ మే విగోచతిశ్చ మే చతుర్విగోచతిశ్చ
చతుస్రశ్చ మే అష్టౌ మే అష్టావింశతిశ్చ
మాతృగో షష్ట మే శత్రుగో షష్ట మే చత్వారి గో షష్ట మే చతుశ్చత్వారి షష్ట మే షష్టాచత్వారి గో షష్ట మే పాదశ్చ ప్రథమశ్చాపితశ్చ కృతః ప్రథమశ్చ మోక్షాచ
చత్వారి భువనస్య భువనస్య
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
కంఠాయ శంభవే
శంభవే శం అమృతేశాయ
అమృతేశాయ
శర్వాయ
శర్వాయ
మహాదేవాయ
మహాదేవాయ
తే నమః.
తే నమః.
తే తే నమః. తే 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 అంటే బహువచనం, ప్యూరల్ వర్డ్. ఇన్ని నామాలు కలిగిన ఈశ్వర నమః, నీకు నమస్సులు. ఈ రోజున చక్కగా సప్తమి తిథి స్వామివారిని కూడా సేవ చేస్తూ శనివారం శని దోషాలన్నీ తొలగినట్టే. నాన్న ఇక నువ్వు నీ వృ-
మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. అత్రీశ జాదేశ విద్రావితౌఘాఘభద్రాకృతే పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. ఆకాశకేశాపరాధీశ వంద్యా త్రిలోకేశ్వర పాహి మృత్యు
ఇందోపలేందు
ప్రభోత్ఫుల్ల కుందార విందాకృతే పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ.
ఈక్షాహతానంగ పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి
మోక్షాకృతే
మృత్యుంజయ.
ఉక్షేష సంచార యక్షేష సన్మిత్ర దక్షార్చిత పాహి
మృత్యుంజయ
మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ.
ఊహాపథాతీత
మహాత్య సంయుక్త మోహాంతకా పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి
మృత్యుంజయ పాహి మృత్యుంజయ.
అర్ధప్రదాశేష బుద్ధి ప్రకార
సిద్ధేశ్వర
పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి
మృత్యుంజయ.
రూపర్వతోత్తుంగ శృంగాగ్ర సంగాగ హేతో సదా పాహి జయ
మృత్యుంజయ.
మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి జయ పాహి మృత్యుంజయ.
మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి
లుప్తాత్మ భక్తోఘ సంఘాతి సంఘాతకారి పాహి మృత్యుంజయ
భక్తోఘ సంఘాతి సంఘాత కారి ప్రహ పాహి మృత్యుంజయ.
మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ
మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ
మృత్యుంజయ పాహి మృత్యుంజయ.
పాహి మృత్యుంజయ.
ఐశ్వర్యధామార్క వైశ్వానరాభాస విశ్వాధికా పాహి మృత్యుంజయ.
ఐశ్వర్యధామార్క వైశ్వానరాభాస విశ్వాధిక
మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ.
మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ
ఓషధ్యతేషాం శుభూషాది పాపోఘ మోక్షప్రదా పాహి మృత్యుంజయ.
మోక్షప్రదా పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి
మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ.
అంబ ప్రబుద్ధ
ఔద్ధత్యహీన ప్రబుద్ధ ప్రభావ ప్రబుద్ధాఖిల పాహి
కిలా పాహి మృత్యుంజయ.
హర
ఆ పరమేశ్వరుడి అనుగ్రహం మనందరి మీద ఉండాలని, ఆ కరుణా కటాక్షాలు ఆ స్వామి మనందరి మీద కురిపించాలని మనసా వాచా కోరుకుంటున్నానండి.
కైలాస గంగా ఉమాపార్థివేశ్వర స్వరూప సాంబ సదాశివ దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర మంగళ నీరాజ దీపం సందర్శయామి.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. దివ్య రక్షాం ధారయామి. నమస్కరోమి.
Thank you.
Hara Hara.